తెలుగు రాష్ట్ర ప్రజలకు రథసప్తమి శుభాకాంక్షలు. ఈ శుభాకాంక్షలు మీకు తెలుపుతున్నారు శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం. జ్యోతిష్యం, ముహూర్తం, వాస్తు మరియు రెమెడీస్ చెప్పబడును. సంప్రదించండి మెట్ట భీమవరద భట్లు గారు. సంప్రదించండి శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు మరియు మధ్యాహ్నం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు. అడ్రస్ మెడికవర్ రోడ్, అంబేద్కర్ బొమ్మ వద్ద, భైరవానిపేట, శ్రీకాకుళం. శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం వారి రథసప్తమి శుభాకాంక్షలు.
సమస్త లోకాలకి మూలాధారం సూర్య భగవానుడు. సూర్యుడు లేని ఈ జగత్తును అస్సలు ఊహించలేం. విశ్వం ఆయన చుట్టూ, సూర్యుడు చుట్టూ తిరుగుతోంది. హిందూ సంప్రదాయంలో అత్యున్నతమైనదిగా చెప్పుకునే పంచాంగానికి ఆద్యుడు. సూర్యుడు చుట్టూ భూ పరిభ్రమణం ఆధారంగానే రోజులు, వారాలు, తిథులు ఏర్పడ్డాయి. అందుకే సూర్య భగవానుణ్ణి ప్రత్యక్ష దైవంగా కొలుస్తూ ఉంటాం. సమస్త జగత్తులో చీకట్లను తొలగించి వెలుగును ప్రసాదిస్తాడు సూర్యుడు. అజ్ఞానాంధకారాన్ని పారద్రోలే జ్ఞాన పూర్ణుడిగా పూజిస్తూ ఉంటాం. సూర్యుడిని పూజించటానికి ఓ రోజు ఉంది. అదే రథసప్తమి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలోని శుక్లపక్షం 7వ రోజును రథసప్తమిగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోంది. ఈ పండుగను అచల సప్తమి, సూర్య జయంతిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం సూర్య భగవానుడు మాఘ శుక్లపక్షమి రోజునే జన్మించాడు. ఇదే రోజున సప్తాస్వరుడై భక్తి కోటికి దర్శనమిచ్చాడు. ఎంతో విశిష్టత కలిగిన ఈ పవిత్రమైన రోజున సూర్య భగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించటం వల్ల ఎలాంటి అనారోగ్య ఛాయలు దరిచేరవని భక్తులు విశ్వసిస్తారు. ఈ రోజున నదీ స్నానానికి ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. నదిలో స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. సూర్య మంత్రాలను జపించాలి. ఆదిత్య హృదయాన్ని పఠించాలి. రథసప్తమి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. తలస్నానం చేయాలి. జిల్లేడాకులను వేసిన నీటిలో స్నానం చేయటం ఉత్తమమని పండితులు చెబుతూ ఉంటారు. అనంతరం సూర్యరశ్మి పడే చోట కొంత భాగాన్ని ఎర్రమట్టితో పూయాలి. దానిపై రథం ముగ్గును వేయాలి. దానికి గంధం, కుంకుమ పెట్టి ఎర్రని పువ్వులతో అలంకరించాలి. బియ్యంతో చేసిన పొంగల్ని నైవేద్యంగా సమర్పించి పూజలు చేయాలి. తులసి చెట్టుకు ప్రత్యేక పూజలు చేయాలి. ఆదిత్య హృదయాన్ని పఠించాలి. వ్యాస మహర్షి విరచితం ఇది. శ్రీరామచంద్రుడు సైతం రావణాసురుడితో యుద్ధం చేయటానికి ముందు ఆదిత్య హృదయాన్ని పఠించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆదిత్య హృదయాన్ని రోజు పఠించటం వల్ల అపజయం ఉండదని పెద్దలు చెబుతూ ఉంటారు. కలియుగ వైకుంఠంలా అలరారుతున్న తిరుమల శ్రీవారి సన్నిధిలోనూ రథసప్తమి పండుగను వైభవంగా నిర్వహిస్తారు. రథసప్తమి నాడు తిరుమల, తిరుచానూరు ఆలయాల్లో ప్రత్యేకంగా ఉత్సవాలను నిర్వహిస్తారు. రథసప్తమి మలయప్ప స్వామివారి మూర్తిని శ్రీదేవి భూదేవి సమేతంగా తిరుమలలోని తిరువీధుల్లో ఊరేగిస్తారు. వాహనాలపై వెంకటేశ్వరుని మందిరాన్ని ప్రదక్షిణ చేయిస్తారు.
ఈ కారణంగా తిరుమలలో రథసప్తమి రోజు చిన్న బ్రహ్మోత్సవంగా పరిగణించబడుతుంది. తెల్లవారుజామున సూర్యప్రభ వాహనంపై అర్చకులు స్వామివారిని ఊరేగిస్తారు. అనంతరం చిన్నశేష వాహనం, ఆ తర్వాత గరుడ వాహన సేవ ఉంటాయి. మధ్యాహ్నం నుంచి హనుమంత వాహన సేవ నిర్వహిస్తారు తిరుమల తిరుపతి దేవస్థానం అర్చకులు. సాయంత్రం కల్పవృక్షంపై భక్తులకు ఆ శ్రీనివాసుడు దర్శనమిస్తాడు. సర్వభూపాల వాహనం, రాత్రి చంద్రప్రభపై శ్రీవారు ఊరేగుతారు. చంద్రప్రభ వాహనం ఊరేగింపుతో రథసప్తమి వేడుకలు ముగుస్తాయి. లేవాలి, తలస్నానం చేయాలి. జిల్లేడాకులను వేసిన నీటిలో స్నానం చేయటం ఉత్తమమని పండితులు చెబుతూ ఉంటారు. అనంతరం సూర్యరశ్మి పడే చోట కొంత భాగాన్ని ఎర్రమట్టితో పోయాలి. దానిపై రథం ముగ్గును వేయాలి. దానికి గంధం, కుంకుమ పెట్టి ఎర్రని పువ్వులతో అలంకరించాలి. బియ్యంతో చేసిన పొంగల్ని నైవేద్యంగా సమర్పించి పూజలు చేయాలి. తులసి చెట్టుకు ప్రత్యేక పూజలు చేయాలి. ఆదిత్య హృదయాన్ని పఠించాలి. వ్యాస మహర్షి విరచితం ఇది. శ్రీరామచంద్రుడు సైతం రావణాసురుడితో యుద్ధం చేయడానికి ముందు ఆదిత్య హృదయాన్ని పఠించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆదిత్య హృదయాన్ని రోజు పఠించటం వల్ల అపజయం ఉండదని పెద్దలు చెబుతూ ఉంటారు. కలియుగ వైకుంఠంలా అలరారుతున్న తిరుమల శ్రీవారి సన్నిధిలోనూ రథసప్తమి పండుగను వైభవంగా నిర్వహిస్తారు. రథసప్తమి నాడు తిరుమల, తిరుచానూరు ఆలయాల్లో ప్రత్యేకంగా ఉత్సవాలను నిర్వహిస్తారు. రథసప్తమి మలయప్ప స్వామివారి మూర్తిని శ్రీదేవి భూదేవి సమేతంగా తిరుమలలోని తిరువీధుల్లో ఊరేగిస్తారు. వాహనాలపై వెంకటేశ్వరుని మందిరాన్ని ప్రదక్షిణ చేయిస్తారు. ఈ కారణంగా తిరుమలలో రథసప్తమి రోజు చిన్న బ్రహ్మోత్సవంగా పరిగణించబడుతుంది. తెల్లవారుజామున సూర్యప్రభ వాహనంపై అర్చకులు స్వామివారిని ఊరేగిస్తారు. అనంతరం చిన్నశేష వాహనం, ఆ తర్వాత గరుడ వాహన సేవ ఉంటాయి. మధ్యాహ్నం నుంచి హనుమంత వాహన సేవ నిర్వహిస్తారు తిరుమల తిరుపతి దేవస్థానం అర్చకులు. సాయంత్రం కల్పవృక్షంపై భక్తులకు ఆ శ్రీనివాసుడు దర్శనమిస్తాడు. సర్వభూపాల వాహనం, రాత్రి చంద్రప్రభపై శ్రీవారు ఊరేగుతారు. చంద్రప్రభ వాహనం ఊరేగింపుతో రథసప్తమి వేడుకలు ముగుస్తాయి.